Hi friends, welcome to AMMA NEWS. Kandukur పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం 2025 నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు, ప్రభుత్వ అధికారులు భారీ సంఖ్యలో పాల్గొని స్థానిక కూటమి mla intoori నాగేశ్వరరావుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా tdp కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది.
ఆర్టీసీ వాళ్ళ వరకే రండి, ఆర్టీసీ వాళ్ళ వరకే. మిగిలిన నాయకులు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆడ కూర్చుంటే వాళ్ళు పేర్లు రాసుకుని ఇస్తారు. ఏ డిపార్ట్మెంట్ అని వాళ్ళు ఎక్కొచ్చు పైకి. మీరు ఇక్కడ అడ్డు నుంచి ఉపయోగం.
దయచేసి అటు నుంచి ఎవరిని రానివద్దు, పిలిచిన వాళ్ళు మాత్రమే రానివ్వండి, ఎవరిని రానివద్దు, ఓన్లీ ఆర్టీసీ వాళ్ళు మాత్రమే. కూర్చోండి ప్లీజ్, ఎవరు అరవద్దు, అక్కడ అరవమాకండి ప్లీజ్. దయచేసి అయిపోయిన వాళ్ళు ఖాళీ చేయాలి. RTC retired employees, RTC retired employees, RTC retired employees వీళ్ళు రావట్లేదులే. అందరూ అయిపోయిన వాళ్ళు కిందకి దిగిపోవాలండి ప్లీజ్, ఖాళీ చేయాలి. ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ వరుసగా నుంచోండి, ఫోటోకి వరుసగా నుంచోండి. అయిపోయిన వాళ్ళు నెక్స్ట్ ఐక్వా వాళ్ళు, మహిళా సంఘం.
ఇదిగో మీ వల్ల లైన్ ఆగిపోతుంది, ప్లీజ్ దయచేసి. ఇక్కడ మొహమాటాలు లేవు, ఎవరూ లేదు, ప్లీజ్ ఆగిపోయి.
ఆర్టీసీ వాళ్ళు ఖాళీ చేయాలి.
ప్లీజ్. అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి.
ఇక్కడ మొహమాటం లేదు, అందరూ దయచేసి అటు రండి.
అయిపోయిన వాళ్ళు ఆ ఎదురుగా ఉన్నటువంటి గోడౌన్లో అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. దయచేసి అందరూ అక్కడ పోయి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అయిపోయిన వాళ్ళు ఎదురుగా ఉన్నటువంటి గోడౌన్లో భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. దయచేసి అందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ అటు ఆపేసేయండి వేణు. నెక్స్ట్ మహిళా సంఘం ఐద్వా వాళ్ళు. సార్ మాదాల మాలేంద్ర సార్కి తొందరగా ఉంది. ఐడి పార్టీ కానిస్టేబుల్ అన్న ఐద్వా వాళ్ళు.
ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళైనా ప్రస్తుతానికి ఆపండి. ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీస్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ మాత్రమే, అఫీషియల్స్ మాత్రమే పంపించండి ఇక్కడ కూడా.
ఓకే అండి, మహిళా కమిటీ వారికి ధన్యవాదాలు. అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి. అక్కడ ఎదురుగా గోడౌన్లో భోజనాలు ఉన్నాయి. దయచేసి అయిపోయిన వాళ్ళందరూ భోజనం చేసి వెళ్ళవలసింది కోరుతున్నా. ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అది నెట్టుకోవద్దు, దయచేసి నెట్టుకోవద్దు. ఇంతవరకు ఆఫీసు. ఓకే దియాబాయ్.
పార్టీ కార్యకర్తలకు క్యాలెండర్లు గేటు కాడుస్తున్నారు, ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కేకు క్యాలెండర్ గేటు కాడుస్తున్నారు, ప్రతి ఒక్కరు తీసుకోండి. అలాగే ఎదురున్న గూడెంలో భోజనాలు పెడుతున్నారు, ప్రతి ఒక్కరూ వెళ్ళేసి భోజనం తినేసి వెళ్ళండి.
అయిపోయిన వాళ్ళు ఆ గేటు దగ్గర మన నూతన సంవత్సర క్యాలెండర్ mla గారిది క్యాలెండర్ ఇస్తున్నారు, తీసుకొని వెళ్ళాల్సింది కోరుతున్నాం. ఆయకట్టు ప్రెసిడెంట్ గారు కరేడు మెట్టా శ్రీనివాసరావు గారు, అలాగే కన్నే ప్రసాదరావు గారు tdp గ్రామ పార్టీ అధ్యక్షులు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వరుసగా. అంతా ఒక ఊరేనా? ఏ ఊరు? కృష్ణాపురం. కృష్ణాపురం వరకు రండి, కృష్ణాపురం వరకు రండి. సాయికి తీస్తాడు, సాయికి సాయి తీస్తుండు. ఎటువైపు అండి? రండి, మీ ఊరు వాళ్ళు అందరూ రండి.
అవునా?
స్టేజ్ మీద వచ్చున్నారు, వచ్చున్నారు. ఒక్క నిమిషం ఆపండి. కానీ కానీ త్వరగా కానీ. తమ్ముడు ఇటు చూడమ్మా. కందుకూరు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారు.
Okay sir.
దయచేసి అక్కడ అయిపోయిన వాళ్ళు దిగండి, అయిపోయిన వాళ్ళు దిగండి. ICDS డిపార్ట్మెంట్ వారు, tdp madam, CDPO గారు.
madam గారు, కొద్దిగా దూరంగా ఉండండి, మీరే వస్తారు ఇప్పుడు.
పోనీ, పోనీ. తిప్పించావు. సిడిపిఓ మేడం గారు ప్లీజ్.
రైట్.
రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. ఇటు సైడ్ కొంతమంది రండి, ఇటు సైడ్ కొంతమంది రండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.